హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. అందరూ దీపావళి పండుగ ఎలా జరుపుకుంటున్నారో కూడా కామెంట్లో చెప్పేయండి ఫ్రెండ్స్. ఇది దీపావళి అయిపోయిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. ముందుగుండా అయితే చేయలేకపోతున్నాను ఈ వీడియో అప్లోడ్ చేయడం. కొంచెం చాలా చాలా బిజీగా ఉండడం వల్ల బయటికి వెళ్ళడం, తర్వాత రావడం, ఇంట్లో పనులు చూసుకోవడం, ఎడిటింగ్లు, వాయిస్ ఓవర్లు ఇవన్నీ కొంచెం కష్టమవుతుంది. అందుకని ఈ దీపావళి అయిన తర్వాత నెక్స్ట్ రోజు వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరి దీపావళి పండుగ మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్లో చెప్పేయండి. మరి మొదటిగా ఈరోజు దీపావళి స్పెషల్ ఏం రెసిపీతో వచ్చాను అంటే స్వీట్ రెసిపీతో వచ్చాను. గులాబ్ జామున్ చేస్తున్నానండి. అది కూడా ఆ వీడియోలో ఎప్పుడూ ప్రిపేర్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడము. వీడియోలో పెట్టలేదు, షార్ట్లో కూడా ఇప్పుడు పెట్టలేదండి. నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తాను ఏంటి అనేది మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్, మరి చూసేయండి. మరి మీకు ఇంతకీ గులాబ్ జామున్ స్వీట్ అంటే ఇష్టమా లేదా కూడా కామెంట్లో చెప్పేయండి. మరి మీరు ఎలా పూజ జరుపుకున్నారు, సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నారు? లక్ష్మీదేవి పూజ కదండి, దీపావళి అంటేనే లక్ష్మీదేవి పూజ కదండి. ఈ లక్ష్మీదేవి పూజకి మీరు ఏమేమి ప్రసాదాలు చేశారు అనేది చెప్పండి ఫ్రెండ్స్. మరి మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు ఈరోజు చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మరి వచ్చేస్తారా చూసేయడానికి? వచ్చేయండి. ఒక ప్యాకెట్తో మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను, ఇప్పుడు టైం లేదు, చాలా హడావిడిగా ఉందండి. అందుకని ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ చేస్తున్నాను. ఎలా వస్తాయో కూడా మీకు షార్ట్లో కానీ లేదంటే లాంగ్ వీడియోలో కానీ చూపించేస్తాను ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు ప్రాసెస్లోకి వచ్చేసి వచ్చేయండి. ఒక ప్యాకెట్కి ఇంత పౌడర్ వచ్చిందండి. నార్మల్గా చాలామంది ఇప్పుడు కొత్తగా చేసిన వాళ్ళు, వీడియోలు చేసిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది కొలుచుకుంటున్నారు. ఏం కొలుచుకోవాల్సిన అవసరం లేదు, నేను ఐడియా ప్రకారమే ప్రిపేర్ చేస్తాను, చూసేయండి. ఇది కట్ చేసి బౌల్లోకి వేసేసాను కదండి. మిల్క్తో అయినా కలుపుకోవచ్చు, లేదు అంటే వాటర్తో అయినా కలుపుకోవచ్చు, అది మన ఇష్టము. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. నేనైతే వాటర్తో యాడ్ చేస్తాను. చిన్న గ్లాస్ వాటర్తోని ఒక పౌడరు మిక్స్ని వేసుకున్నాను కదా. ఎంత వాటర్ యూజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తానండి, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం కొంచెం ఉండల్లాగా లేకుండా కొంచెం విడ ఇప్పుకుంటున్నాను. ఇప్పుకొని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ ఒకసారి వేసుకున్నాం అనుకోండి లూజ్ అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పొడి పొడిగా ఉంది కదా, మరి కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మిక్స్ చేసుకుంటున్నాను.
వాటర్ సరిపోలేదు, ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నానండి. మా పాప కూడా ఇంకో కెమెరాతోని వీడియో తీస్తుంది, నేను ఎలా వీడియో చేస్తున్నాను అని.
ఆ షార్ట్ మీకు వస్తుంది గైస్. చెప్పు, ఆ షార్ట్ వస్తుంది.
నేను ఎలా చేస్తున్నానో ఏంటి అనేది మా పాప కూడా వీడియో తీసి అది షార్ట్లో పెడతాను అంటుంది.
Continue. Bye bye.
Half water ఈ గ్లాస్తోనే హాఫ్ వాటర్ అయితే యాడ్ చేశాను కదండి. ఈ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతున్నాయి. మరీ టైట్గా తర్వాత గట్టిగా కలుపుకోకూడదు చపాతీ ముద్దలాగా, జస్ట్ లూజ్గా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా క్రాకర్స్ క్రాక్స్ అవ్వకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. కొంచెమే చేస్తున్నాను, ఒక ప్యాకెట్కి ఎంత అవ్వదు. కాకపోతే ఇప్పుడు టైం లేదని తక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకో ప్యాకెట్ కూడా ఉంది, నెక్స్ట్ టైం ఇంకా ఇంక వేరే అకేషన్కి చేసుకుందాంలే అని ఉంచేసాను. దివాళీకి రా నైట్ కోన్ వే పెట్టుకున్నాను నేను, మా పాప కలిసి వేసుకున్నాను. చాలా లేట్ అయిపోయింది అన్నమాట అసలు. నైట్ బయటకు వెళ్ళడం రావడం అన్నీ చాలా లేట్ లేట్ ప్రాసెస్లు అయిపోయాయండి. మిక్స్ చేసేసాను కదా, దీన్ని మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ లోపల మనం ఏంటి సిరప్ ప్రిపేర్ చేసుకుంటాము. ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేయండి ఫ్రెండ్స్. చేశానండి, ఆన్ చేసి ఇది హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పౌడర్కి ఎన్ని గ్లాసులు ఈ కప్పుతో తీసుకుంటున్నాను షుగర్ అండి. మనకి జ్యూసీగా గ్రేవీ అదే కొంచెం ఎక్కువగా లిక్విడ్ లాగా పాకంలాగా ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవాలి వాటరు. లేదు అంటే మాత్రం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, తర్వాత దానికి తగినంత షుగర్ కూడా వేసుకోవాలి. నేనైతే మాత్రం ఈ కప్పుతోని రెండున్నర గ్లాసుల ఆ షుగర్ వేసుకుంటున్నాను. ఒక కప్పు వాటర్ వేసాను. ఆ థిక్నెస్ చూసుకొని ఇంకా వెయ్యాలా వద్దనేది చూస్తాను.
చూడండి, ఇంకో కప్పు కూడా వేసాను. ఇది బాగా మరిగి దగ్గరికి అవ్వాలి. ఇది బాగా కరగాలండి, కరిగి కెరలాలి. అంతవరకు ఇలానే హై ఫ్లేమ్లోనే పెట్టాను. ఇలా కెర్లుతున్న టైంలోన నేను ఇలాచి కొంచెం దంచుకొని తెచ్చిస్తాను చేస్తాను. ఇప్పుడు ఇదే టైంలోన ఇలాచి దంచేసినవి వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇందులో వేసుకుంటే ఇలాచి. పాకమేం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ దగ్గరగా అయినంత వరకు ఉంచుకుంటాను. వాటర్ లాగా ఉండకూడదు, అలా అనేసి పాకం రాకూడదు, మీడియంగా ఉంచుకుంటాను. ఇలా కొంచెం లైట్గా ఇలా గంటుకొని ఇలా రావాలి, అంతవరకు ఉంచుతాను. ప్రస్తుతానికైతే అంటట్లేదు, అంటినంత వరకు ఉంచుతానండి. హై ఫ్లేమ్లోనే పెట్టాను, బాగా కర్లుతు కెర్లుతుంది చూసారా. షుగర్ కూడా చాలా ఎక్కువగా వేసాను. మరి ఎన్ని బాల్స్ అవుతాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఇది కెరులుతున్న టైంలోనే ఇప్పుడు ఉండలు చుట్టేసుకుంటానండి. బాల్స్ చుట్టుకొని మీకు ఎన్ని బాల్స్ అయ్యాయి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇలా పొంగుతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దగ్గరగా అవుతుంది, అప్పుడు మరి కొంచెం పాకం అవుతుంది. చూడండి ఎలా ఉంది, బాగా అయింది. నేను ఇప్పుడు ఈ బౌల్లోకి బాల్స్ లాగా చుట్టుకొని వచ్చేస్తాను ఫ్రెండ్స్. గులాబ్ జామున్ ప్యాకెట్కి ఇవేనండి ఉండలు బాల్స్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టేస్తాను. ఇంకోవైపు ఆయిల్ పెట్టేసుకున్నాను. అది కొంచెం ఫ్రై వేడిగా అయినంత వరకు ఉంచుతున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆ బాల్స్ వేసుకుంటానండి. ఈ లోపల పాకం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇది కొంచెం చల్లగైతే ఫ్రై చేసిన బాల్స్ ఇందులో వేసుకోవాలి. మరి ఇది ఇంకో మరి కొంచెం వేడిగా అవ్వాలి. వేడిగా అయినంత వరకు వెయిట్ చేస్తాను. హీట్ ఎక్కిందండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంది కదా, దీన్ని మీడియం ఫ్లేమ్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. మీడియంలో పెట్టేశాను. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉండలన్నీను ఈ బాల్స్ అన్నీను టూ ట్రిప్స్కి వేస్తానండి. అన్నీ మళ్ళీ దగ్గర దగ్గరగా అయిపోతాయి కదా, అందుకు.
ఒక వాయ ప్రిపేర్ అయిపోయిందండి. బాల్స్ రెడీ అయిపోయి ఇప్పుడు రెండో వాయ కూడా అవుతుంది. ఇవి కూడా ఇంచుమించుగా అయిపోయాయి. మరో ఒక వన్ మినిట్ పాటు కొంచెంగా కలర్ చేంజ్ అయినంత వరకు ఉంచుతున్నాను. బాగానే వచ్చాయి, కాకపోతే పెద్ద ఎక్కువైతే మాత్రం అవ్వలేదులేండి. రెడీ అయిపోయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చాలా కలర్ఫుల్గా వచ్చాయి కదా, చూస్తుంటేనే తెలుస్తుంది చాలా కలర్గా కనిపిస్తున్నాయి. రెడీ అయిపోయాయి. గులాబ్ జామున్ ఫ్రై చేసేసానండి. ఇప్పుడు కొంచెంగా పాకం దగ్గరగా అయ్యిందండి. ఇప్పుడు ఈ టైంలోనే ఈ బాల్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కదుపుకోవాలండి. స్పూన్ కానీ ఫోక్ కానీ ఏమి గరిటె కానీ ఏమి పెట్టకూడదు. దీన్ని ఇలానే మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులు ఇలాగ తిరగాలి బాల్. అప్పుడు పాకంకి ఈ బాల్స్కి పడుతుంది. ఇలాంటి టైంలోనే కదపాలండి. మళ్ళీ మెత్తగా అయిపోయిన తర్వాత మనం కదపలేము, కదిపినా అవి తిరగవు, బాగా పాకం పట్టేస్తాయి కదా. ఈ టైంలో మనం కదుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఈ పాకం మొత్తం అంతా డ్రై అయిపోతుంది చూడండి. మళ్ళీ మీకు చూపిస్తాను కావాలంటే. చాలా బాగుంది, చూస్తుంటేనే నోరూరుతుందండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారికి పెట్టిన తర్వాత టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. చూసారా ఫ్రెండ్స్, నా స్టైల్లోన గులాబ్ జామున్ మిక్స్తోని గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయి, చాలా చాలా బాగున్నాయండి. మరి మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.